హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. విషకన్య జానపద నవల ఇరవై ఎనిమిదవ భాగం విందాం. ప్రపంచమును ముంచెత్తిన ఆ భయంకరమైన తుఫానులో చచ్చిన వారెవరో బ్రతికిన వారెవరో తెలుసుకోవటము కష్టసాధ్యంగా ఉంది. గ్రామాలకి గ్రామాలు కొట్టుకుని పోయినాయని, పశువులు పంటలు సర్వనాశనమైపోయాయని చావగా మిగిలిన వారు గుండెలు బాదుకొని విడ్డూరంగా చెప్పుకుంటున్నారు. ఆ విధంగా చావగా మిగిలిన వారిలో నందయ్య, ఆనందయ్య, గోవిందయ్యలు ముగ్గురివి మహాగట్టి ప్రాణాలు. కనుకనే వారు ఎట్టెట్లోనో తుఫాను గాలికి కొట్టుకొని వచ్చి ఆ అడవి ప్రాంతపు గడ్డి దుబ్బల్లో పడ్డారు. గాలివాన తగ్గాక ఒకరి చేతిలో ఒకరు ఆసరాగా పట్టుకొని మెల్లగా యువతలకి వచ్చారు. చుట్టూ ఉన్న ప్రపంచాన్నంతటినీ ఒకసారి కలిగి చూసిన తర్వాత, ఏవిరా నందయ్య, మనం బతుకున్నట్లేనా అని ఆనందయ్య ఆశ్చర్యంగా అడగ్గా, అదే నాకు సందేహంగా ఉందిరా బాబు. ఏవిరా గోవిందయ్య, నువ్వు చెప్పరా, మనం బ్రతుకున్నట్లేనా అని నందయ్య మూడో మిత్రుడు గోవిందయ్యని అడిగితే, నేను మాత్రం ఖాయంగా బ్రతుకున్నాను, మీ సంగతి నాకు తెలీదు అన్నాడు గోవిందయ్య. అదే మాట, చస్తే ముగ్గురం చచ్చేవాళ్ళం, నువ్వు బతుకుంటే మేం కూడా బతుకున్నట్లే, సందేహం లేదు అని నందయ్య అంటే, అయినా నా గుండెలు కొట్టుకుంటున్నాయో లేదో నువ్వు ఒక్కమారు చూడ్రా బాబు అన్నాడు నందయ్య. వెదవ గుండెలు కొట్టుకోకపోతే ఏంట్రా, నడిచి చూసుకుందాం, కాదు పరిగెత్తి చూసుకుందాం. ఎవరు ముందు పరిగెడితే వాళ్ళు బ్రతికున్నట్లు, మిగతా వాళ్ళు తుఫాను గాలికి పడి చచ్చిపోయినట్లు అని ఆనందయ్య అంటే, మిగిలిన వాళ్ళిద్దరూ ఖాయమంటే అది ఖాయమన్నారు. ఒకటి రెండు మూడు అనుకొని ముగ్గురు పరుగు ప్రారంభించారు. మిగిలిన ఇద్దరికంటే ముందుగా పరిగెత్తగలిగిన వాడు గోవిందయ్య. నందయ్య ఆనందయ్యలిద్దరూ వెనకబడ్డారు. గోవిందయ్య ఆ విధంగా ఇంకా పరిగెత్తిపోతూ ఉండగా ఒక నవమోహనాంగి స్త్రీ శరీరము మార్గానికి అడ్డంగా పడి ఉండటం కనిపించింది. గోవిందయ్య అది చూసి త్రుళ్ళిపడి నిలిచాడు. ఆ స్త్రీ శరీరం వైపు పరిశీలనగా చూసి, ఆ నాగకన్య మదనరేఖ అని ఒక్కసారి కెవ్వు నరిచి ఇట్టే వెనుదిరిగి చూసేటప్పటికీ నందయ్య ఆనందయ్య ఒగర్చుకుంటూ వచ్చి అతన్ని కలుసుకున్నారు. అక్కడ పడి ఉన్న స్త్రీ శరీరాన్ని చూసి వారు కూడా విభ్రాంతులై నాగకన్య మదనరేఖ అని ఇద్దరూ ఒకేసారి అరిచారు. ఇష్, గోల చేయకండ్రా, మన ప్రేమరాశి మళ్ళీ మనకు లభ్యమైంది, నన్ను తప్పక వరించి తీరుతుంది. అసంభవం, నీకంటే బుద్ధిశాలురం, అందమైన వాళ్ళం, ఇక్కడ మేమిద్దరం ఉండగా ఆ సుందరాంగి నేనెలా వరిస్తుంది? నోరు ముయ్యండి, మీరు చచ్చిపోయిన వాళ్ళు, నేను బ్రతికి ఉన్నవాణ్ణి. ముందు పరిగెత్తుకొచ్చిన వాణ్ణి నేను గాని మీరు కాదు. ఇంత అందమైన నాగకన్య తుఫాను గాలిలో పడి చచ్చిన వాళ్ళని వరిస్తుందా? అసంభవం, ముమ్మాటికి అసంభవం అని గోవిందయ్య చెప్పిన మాటలు విని నందయ్య ఆనందయ్యలు, అంతేనా అంతేనా, నిజంగా అంతేనా, మనం చచ్చిన వాళ్ళమా, అయ్యో అంటూ ఒకరినొకరు కౌగలించుకొని ఏడవటం మొదలుపెట్టారు.
ఏ మూర్ఖుల్లారా, గోల చేయకండి. అసలు ఇప్పుడు ఈ నవమోహనాంగి, ఈ భువనైక సుందరి, ఈ లావణ్యవతి బ్రతికుందో లేదో తెలుసుకొనియండి అంటూ గోవిందయ్య పడి ఉన్న నాగసుందరి దగ్గరగా వెళ్ళి రెప్పవాల్చకుండా ఆమె వైపు చూడటం మొదలుపెట్టాడు. ఆమె నాసికా రంధ్రాల దగ్గర చేయి పెట్టి పరిశీలించాడు. ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసములు చేతికి తగులుతూ ఉండటం వలన పట్టలేని సంతోషంతో ఒక్కసారిగా గెంతి, ఈ చక్కదనాల చుక్క మూర్చపోయి ఉంది గాని చావలేదు. ఆ ముఖంలో కాంతి, అవయవాల్లోని మెరుపు గోరంతైనా తగ్గలేదు అన్నాడు. ఆ తెలిసింది, గోవిందయ్య మనల్ని మోసం చేశాడు. మనం చచ్చిపోయామని చెప్పి నాగకన్య బ్రతికి ఉందంటున్నాడు అని నందయ్య కోపంగా అనగా, ఏ గోవిందయ్య, మేం చచ్చిపోయామని చెప్పి మమ్మల్ని ఎందుకు ఇలా దగా చేస్తున్నావు? నాగకన్యను నువ్వొక్కడువు దక్కించుకోవాలనా? వీల్లేదు. మా ముక్కు దగ్గర కూడా చేయి పెట్టి చూడు, మేం బ్రతుకున్నామని చెప్పు అంటూ ఆనందయ్య నడుం బిగించాడు. అప్పుడు గోవిందయ్య ఆ ఇద్దరు ముక్కుల దగ్గర చేయి పెట్టి పరీక్షించినట్లుగా నటించి, అవునర్రా, మీరు బ్రతికే ఉన్నారు నిజమే అన్నాడు. గురువు ఏకనాథుడిలాగా నువ్వు కూడా మోసాలు నేర్చుకుంటున్నావా? ఈసారి గనక మేం చచ్చిపోయామన్నావంటే మాట దక్కదు. అవును, కానీ ఇప్పుడు మనము పని చేయాలి. మూర్ఛలో ఉన్న ఈ నాగకన్యను తేరుకునేటట్లు చేయాలి. భుజాల మీద సాయం పట్టి జలాశయమున దగ్గరకు తీసుకుని వెళ్ళి ఈమె ముఖం మీద కొంచెం నీళ్లు చల్లామంటే మూర్ఛలో నుంచి తేరుకుంటుంది. అప్పుడు మన ముగ్గురులోనూ ఎవరిని వరిస్తే వారు వివాహం చేసుకోవచ్చును అని గోవిందయ్య చెప్పింది విని, అవును భలే బాగా చెప్పావు, అయితే జలాశయం ఎక్కడుంది అని నందయ్య అడిగాడు. ఎక్కడుందో వెళ్ళిపోయి చూసుకోవాలి, రండి నడుములు కట్టండి, ఈమెను మాత్రము బహుభద్రంగా తీసుకువెళ్ళాలి అని గోవిందయ్య తల దగ్గర, నందయ్య నడుము దగ్గర, ఆనందయ్య కాళ్ళ దగ్గర పట్టుకొని ఆమెను మెల్లగా లేవనెత్తారు. భుజాల మీద పెట్టుకుని నడవటం మొదలుపెట్టారు. కనిపించిన ప్రదేశాలన్నింటినీ జలాశయం కోసం పరిశీలించుకుంటూ నాగకన్యను అతి జాగ్రత్తగా మోసుకొని పోతూ ఆ ముగ్గురు మూర్ఖులు అడవి ప్రాంతంలో చాలా దూరం నడిచారు. కాని వారికెక్కడా ఒక చెరువు గాని నీళ్లు గల గుంట గాని ఏమీ కనిపించకపోవటం వలన ఇంకా ముందుకు సాగిపోతున్నారు. అలా పోతూ పోతూ ఉండగా కాళ్ల దగ్గర పట్టుకొని ఉన్న ఆనందయ్య హఠాత్తుగా ఆగి, ఒరేయ్ ఒరేయ్, నాగకన్య కాళ్ళు కదుపుతూ ఉన్నట్టుందిరా అనగా మిగిలిన వాళ్ళిద్దరు కూడా నిలిచారు. నీ ముఖం తల కదలకుండా కాళ్ళెలా కదులుతాయిరా, నడు నడు, ఏం లేదు అని తల దగ్గర పట్టుకున్న గోవిందయ్య అనగా మొదటి సన్యాసి మళ్ళీ ఏమీ మాట్లాడలేదు. ఆ ప్రకారం వారు మరికొంత దూరం పోయిన తర్వాత, ఏయ్ ఎవరు మీరు, నన్ను ఇలా ఎక్కడికి మోసుకొని పోతున్నారు అని వారి భుజాల మీది నాగసుందరి భయకంపితురాలై అనేసరికి ముగ్గురు కంగారుపడి భయ విభ్రాంతులై ఆమెను కిందకు వదిలేశారు. మూర్ఛలో నుంచి తేరుకున్న మదనరేఖ పడిపోకుండా చేతులపై ఆనించుకొని లేచి నిలబడింది.
ఎదురుగా గజగజ వణికిపోతూ నిలుచున్న ముగ్గురు సన్యాసుల్ని చూసింది. విషయాన్ని ఊహించుకుంది. తుఫాను దెబ్బకు తాను మూర్ఛితురాలై పడి ఉన్న సమయంలో ఆ మూర్ఖ సన్యాసులు తన్నెక్కడికో మోసుకుపోతున్నారని తెలుసుకుంది. ఓరి కపట తాపసులారా, మీ గురువెక్కడా? నన్నెక్కడికి తీసుకుపోవాలని? నిజం చెప్పకపోతే మిమ్మల్ని ఇప్పుడేం చేస్తానో చూడండి అని గంభీరంగా పోగొట్టుకున్న శక్తులను కూడగట్టుకుంటూ అంది. మా గురువు సంగతి మాకు తెలియదు. మేము ముగ్గురుము మాత్రము తుఫాన్లో పడి చావకుండా బతికి బయటపడ్డాం. మూర్ఛలో ఉన్న నీ ముఖానికి నీళ్లు కొట్టి బ్రతికించడానికి జలాశయం దగ్గరకు తీసుకుపోతూ ఉండగా నీ అంతట నువ్వే మేలుకున్నావు అని గోవిందయ్య భయంతో వణుకుతూ చెప్పిన దాన్ని విని, ఆ అంతే, మాలో నువ్వెవరిని వరించినా వరించవచ్చు అన్నాడు నందయ్య. ఆ ఏమంటున్నావు అని నాగసుందరి ఒక్కసారి కళ్ళెరజేసి ఉరిమేటప్పటికీ నందయ్య భయంతో బారెడు దూరాన అదిరిపడి, ఆహాహా, నేనేమనటం లేదు గోవిందయ్య, ఊరుకుంటావేం చెప్పు అన్నాడు. గోవిందయ్య ముందుకు వచ్చి గొంతు సవరించుకొని, ఓ నాగసుందరి, ఆగ్రహించకుండా మా ముగ్గురిలో ఒకరిని ప్రేమించి వరించు. నేను నీకై ఎక్కువ తపించిపోతున్నాను, తలక్రిందులై తపస్సు చేస్తున్నాను అంటూ ఉండగా, నోరు మూస్తావా అంటూ మదనరేఖ ఒక అడుగు ముందుకు వేసేటప్పటికీ గోవిందయ్య వెనక్కు తగ్గాడు. వారు కేవలము మూర్ఖులు, అమాయకులు అని ఆమె ఏకనాథుడి గృహలో ఉన్నప్పుడే పూర్తిగా తెలుసుకుని ఉండటం చేత వారికి హాని తలపెట్టలేదు. కానీ వారి వెర్రితనానికి ఒకసారి పకాలు నవ్వి, అనవసరంగా పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి, పొండి, సన్యాసులై ఉన్నందుకు కొంచెం జ్ఞానం సంపాదించడానికి ప్రయత్నం చేయండి అన్నది. అదుగో నవ్వుతున్నావు, నీలో ప్రేమ ఉంది, నన్నే ప్రేమిస్తున్నావు, నన్నే కోరుకుంటున్నావు. మా ఆనందయ్యకి నందయ్యకి జ్ఞానం లేని మాట నిజం, నాకు జ్ఞానం పూర్తిగా ఉంది అని గోవిందయ్య సంతోషంతో ముందుకు రాగా, అంతా ఉట్టిది, గోవిందయ్య ఉట్టి టక్కరివాడు, మేం చచ్చిపోయామని చెప్పి మమ్మల్ని మోసం చేయాలని చూశాడు, నువ్వు వాడి మాటలు నమ్మద్దు అని ఆనందయ్య, నమ్మద్దు అని తిరిగి నందయ్య అంటుంటే నాగసుందరి నవ్వాపుకోలేకుండా పోయింది. వారికి హాని చేయకుండా వారిని ఏ విధంగా వదుల్చుకోవాలని ఆలోచిస్తుంటే, ఒరేయ్ నందయ్య, మనలో మనం తగులాడుకోవటం వలన ఈమెకు లోకువైపోయాం, పట్టుకోండ్రా, మన గుహలోకి తీసుకుపోదాం, అక్కడ మన గురువు కూడా లేడు కాబట్టి మనం అక్కడ స్వేచ్ఛగా ఈమె సంగతి కనుక్కుందాం. నందయ్య నువ్వు కాళ్ళ దగ్గర సర్దుకో, ఆనందయ్య నువ్వు తల దగ్గర సర్దుకో, నేను నడుము దగ్గర సర్దుకుంటాను అని గోవిందయ్య అనుచరులతో ముందుకు రాగా, మూర్ఖులు, నేను తమ్ము కనుకరిస్తున్నామని తెలుసుకోలేక చొరవ చేస్తున్నారు, అన్నంత పని జరిపిస్తారో ఏమో, అమాయకుల్ని నిష్కారణంగా చంపడానికి మనసు రావటం లేదు, ఏం చేయాలి అని మదనరేఖ యోచన చేస్తున్న సమయంలో ఆ మూర్ఖులు నిజంగానే ఆమెను పట్టి ఎత్తుకుపోవటానికి ఉద్యుక్తులయ్యారు.
అంతలో అక్కడ తుఫాను గాలికి పడిపోయిన కొన్ని చెట్ల మానుల్లో నుంచి చెరచెర పాకి వచ్చిన రెండు బారల భయంకరమైన సర్పం ఒకటి వాళ్ల కాళ్ల సందుల గుండా బుసలు కొడుతూ రావటం ముందుగా గమనించిన నందయ్య, అమ్మనాయనోయ్ పామర్రా పాము, ఎంత పామో అంటూ కెవ్వునరిచి దూరంగా గెంతాడు. ఎటూ పారిపోవటానికి తోచక అక్కడనే ఉన్న ఒక మర్రి చెట్టు ఊడలు పట్టుకొని మీదకెగబాకుతూ ఉండగా, బాబోయ్ పాము నిజంగానే అంటూ ఆనందయ్య చెట్టుకు వ్రేలాడుతున్న నందయ్య కాళ్ళు దొరకపుచ్చుకొని వ్రేలాడుతుంటే గోవిందయ్య కూడా అదే మార్గం తోచింది. ముగ్గురు సన్యాసులు ఒకరి కాళ్ళొకరు పట్టుకొని మర్రికి వ్రేలాడుతూ ఉండటం గమనించిన పాము తన తోకపై నిలువెత్తున లేచి దగ్గరలో అందుతున్న గోవిందయ్య కాలిని చుట్టుకొనబోతుండగా మదనరేఖ వెంటనే సర్పాకారుడై వచ్చినవాడు తన తండ్రి ఫణిరాజుని గ్రహించి అడ్డు నిలిచి అతన్ని వారించి, తండ్రి ఆగు, ఈ మూర్ఖపు సన్యాసులు నాకెటువంటి అపకారమూ చేయలేదు. అవసరమైతే నేనే ఒక చూపుతో ముగ్గుర్ని భస్మం చేయనా? వీళ్ళు కేవలం అమాయకులు, జ్ఞానశూన్యులు కనుక క్షమించి వదిలిపెట్టండి అని తమ సాంకేతిక భాషలో తండ్రిగారిని ప్రార్థించగా ఫణిరాజు తన ప్రయత్నాన్ని విరమించుకొని కూతురు దగ్గరకొచ్చి, నువ్విక్కడెందుకున్నావు? ఈ ముగ్గురు సన్యాసులు ఎవరు? నిన్ను చెరబట్టిన ఏకనాథుడెవరు? ఎక్కడున్నాడు అని క్రోధోద్రిక్తుడై అడిగిన దాన్ని బట్టి అతనెట్లానో విషయమంతా తెలుసుకొని తన ఆపదల నుంచి రక్షించడానికే నాగలోకాన్ని వదిలి ఉంటాడని తెలుసుకుని, తండ్రి, కేవలం నా వివేకం వలన ఆపదలు చేతులారా తెచ్చిపెట్టుకున్నాను. అందుకు తగిన ఫలితాన్ని అనుభవించాను. ఏకనాథుడనే ఒక మహిమలు గల సన్యాసి నన్ను చెరబెట్టిన మాట నిజమే. నేనే వాడిని జయించటానికి అశక్తురాలనై ఉండగా విష్ణుశర్మ అనే ఒక బ్రాహ్మణ కుమారుడు నన్ను, నా వంటి మరికొందరు స్త్రీలను సింహరూపుడై వచ్చి దుర్మార్గుడైన ఏకనాథుడి చెర నుంచి వదిలించాడు. కాని నన్ను రక్షించిన ఆ సింహరూపుడు ఏకనాథుడి చేతుల్లో చిక్కుకున్నాడు. ఏకనాథుడా సింహరూపుణ్ణి అంతరిక్ష మార్గాన తన్నుకుపోతుంటే నాకంత మహోపకారం చేసిన బ్రాహ్మణ కుమారునికి ప్రత్యుపకారం చేయదలిచి నేను కూడా అంతరిక్షానికి ఎగిరిపోయాను. తిరిగి నన్ను చూడగా ఏకనాథుడు సింహరూపుణ్ణి నేలకు తోసి నన్ను పట్టుకున్నాడు. అంతరిక్షాన నేను నిస్సహాయ స్థితిలో ఏకనాథుడితో పోరాడుతూ ఉండగా భగవంతుడు కరుణించి మేఘమండలంలో ఒక భయంకరమైన తుఫాను లేవదీశాడు. ప్రళయం వంటి ఆ గాలివానకు భూమి ఆకాశాలు తలక్రిందులైనాయి. కులపర్వతాలు కదిలినాయి. ఆ బీభత్సవానికి దుర్మార్గుడైన ఏకనాథుడు నేను కూడా అంతరిక్షం నుంచి భూమండలం మీద పడిపోయాం. నేనెక్కడ పడ్డానో వాడికి తెలియదు, వాడెక్కడ పడ్డాడో నాకు తెలియదు. కానీ అంతటి మహోన్నత మేఘమండలం నుంచి క్రిందకు పడిపోయినందువలన నేను మూర్ఛపోయాను.
మూర్ఖులైన ఈ సన్యాసులు ముగ్గురు నాకు పరిచర్యలు చేయాలన్న తలంపుతో నన్నెత్తుకుని పోతుండగా మధ్య మార్గంలో నేను మూర్ఛ నుంచి తేరుకున్నాను. ఈ సన్యాసులు ముగ్గురు ఆ ఏకనాథుడి శిష్యులే. కానీ గురువుకున్న శక్తి సామర్థ్యాలు కానీ మోసకారి గుణములు కానీ వీరికొక్కటి లేవు. వీరు ఇంత అమాయకులైన కారణం వలనే ఏకనాథుడు వీరిని తన సేవకులుగా ఉపయోగించుకుంటున్నాడు అని నాగసుందరి మదనరేఖ తాను వశీకరణి గురించి తమ లోకం వదిలిపెట్టింది లగాయతు అంతవరకు జరిగిన కథనంతటినీ వివరంగా తండ్రికి చెప్పుకొని ఆ తర్వాత తిరిగి గర్వమదాంధకారంలో కన్నులు మూసుకొని పోయి కృష్ణశర్మని అతని భార్యను పెట్టిన హింసలకు తగిన ఫలితాలను అనుభవించాను. తండ్రిగారైన మిమ్మల్ని తృణీకరించి మీ హితబోధలు పెడచెవిన పెట్టినందుకు అయిన శాస్తి వలన కలిగిన అనుభవాల వల్ల నాకు జ్ఞానం ఉదయించింది. మీరు నా అపరాధాలు మన్నించి కన్న మమకారంతో కనికరించి నన్ను కాపాడవచ్చినందుకు కృతజ్ఞురాల్ని. అక్కడ మన లోకంలోని వారందరూ క్షేమమే కదా? నా పంపున వశీకరణికై పోయిన మందాకిని నేను వెళ్ళిన తర్వాత ఎన్నాళ్లకు తిరిగి వచ్చి చేరుకుంది? కృష్ణశర్మ మణిమేకలలు సురక్షితంగానే ఉన్నారు కదా? నేను వచ్చిన వెనువంటనే వారి పాదాలు పట్టి క్షమాభిక్ష వేడుకొని వారిని వారి నివాసము సురక్షితంగా చేర్చాలని ఉన్నాను అని మదనరేఖ చెప్పిన మాటలు విని ఆమెలో కలిగిన మార్పునకు పశ్చాత్తాపానికి ఫణిరాజు అపరిమితానందభరితుడై, తల్లి, పరమేశ్వరుని అనుగ్రహం వలన నీకిప్పటికైనా సద్గుణాలు కలిగినందుకు పరమ సంతోషం. నీకిక్కడ ఏనాడైతే సత్సంకల్పం కలిగిందో ఆనాడే అక్కడ కృష్ణశర్మ అతని భార్య విడుదల చేయబడి సురక్షితంగా తమ లోకానికి పంపబడ్డారు అని నాగలోకంలో ఆమె లేనప్పుడు జరిగిన అరాచకము, లోకవాసులు చేసిన అలజడి, మందాకిని ఆ వెంటనే తిరిగి వచ్చిన సంగతి, తక్షక మందాకినులపై లోకవాసులు కోరిన కోరిక మీద పాలన భారముంచిన సమాచారము, అప్పుడు ఆ లోకాన ఎటువంటి తొందరలు లేక ఉండటము, గూఢాచారుల వలన ఏకనాథుడి దురంతరములు, తన కూతురుతో అంతరిక్షాన చిక్కుకున్న సంగతి, భూలోకమున కలిగిన మహాప్రళయ బీభత్సవాలు తెలుసుకుని తాను బయలుదేరిన కారణమిదిగా సర్వ విషయాలు చెప్పి ఫణిరాజు ఆమెకు సంతోషాన్ని కలిగించాడు. అప్పటికి చెట్టు కొమ్మల పైకి ఎగుబ్రాకి సురక్షితంగా ఆకుల మాటున నక్కి కూర్చున్న సన్యాసులు ముగ్గురు క్రింద మాటలాడుతున్న వారి సాంకేతిక భాష తెలియకపోవటం వలన తమ ధైర్యం వలను తమ చాకచక్యం వలను పాముకాటును తప్పించుకొనగలిగామన్న సంతోషంతో తమలో తాము దర్పాలు పలకటం మొదలుపెట్టారు. తాచుపాము వెళ్ళిపోయాక నాగసుందరిని మళ్ళీ పట్టుకుందాం అని ఒకరు, ఆమె మనల్ని కాదని ఇంకెక్కడికి పోతుందిలేరా అని మరొక సన్యాసి, పాము అక్కడే ఉంది, పడుచు అక్కడే ఉంది, కారణం ఏమై ఉంటుంది? వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నట్లున్నారు, ఆ భాష మనకు తెలవటం లేదు, ఒకవేళ మనల్ని పట్టుకోవటానికి కాబోలు ఆలోచిస్తున్నారేమో. ఏడ్చారు. పాము చెట్లెక్కలేదు, స్త్రీ అంతకన్నా చెట్టెక్కలేదు.
ఆ మాటలు ఫణిరాజు విని, నువ్వు చెప్పినట్లు ఈ సన్యాసులు నిజంగానే చాలా అమాయకులు. వారి మాటలకేం గాని నిన్ను రక్షించిన ఆ సింహరూపుడెక్కడా? అతడి భార్య ఎక్కడా? దుర్మార్గుడైన ఏకనాథుడెక్కడా అని కుమార్తెనడగ్గా, ఆ మహాబీభత్స ప్రళయ కారణంగా అందరిది తలోదారి అయింది. విష్ణుశర్మ సింహరూపంలోకి పరకాయ ప్రవేశం చేయటమును తెలుసుకున్న ఏకనాథుడు అతడు దాచుకున్న శరీరంలోకి తాను పరకాయ ప్రవేశం చేసి మాయాప్రియుని రూపంలో కాంచనమాలను భంగపరచాలని చూశాడు. కానీ సాధ్యం కాలేదు. ఇప్పుడింకా విష్ణుశర్మ సింహరూపంలోనూ ఏకనాథుడు విష్ణుశర్మ శరీరంలోనూ ఉన్నారని మీరు గ్రహించారు కదా అని తండ్రిగారిని అడిగింది మదనరేఖ. ఆ, గ్రహించాను. వారెక్కడుంటారు అన్నదే ముఖ్య విషయం. నేను ఆ ఏకనాథుడి సంగతి కనుక్కుంటే గాని మన లోకానికి తిరిగిపోయేది లేదు. సాధు సజ్జనుల్ని ఈ విధంగా హింసలు పెడుతున్న దుర్మార్గుడిని శిక్షించడము పరమేశ్వరుని ఆజ్ఞ. నేను అదే కోరుకుంటున్నా. అయితే సింహరూపంలో ఉన్న విష్ణుశర్మ వరదరాజుల ఆలయంలో ఉన్న తన భార్యను కలుసుకోగలిగాడో లేదో, లేక తిరిగి ఏకనాథుడి చేతుల్లో పడ్డాడేమో. నన్ను చెరనించి విముక్తి చేసిన వానికి ప్రత్యుపకారం చేయలేకపోయాను అని మదనరేఖ విషాదంతో అంటున్న సమయంలో చెట్టుపై ఉన్న సన్యాసుల ముగ్గురు, బాబోయ్ మంటలు, ఎంత పెద్ద మంటలో అని ఒకరినొకరు కౌగలించుకుంటూ పెద్దగా ఏడవటాన్ని ఆలకించిన తండ్రి కుమార్తెలు ఆశ్చర్యంతో పైకి చూశారు. ఏమయ్యా, ఏమిటి మంటలెక్కడా? మీకేం భయం లేదు, ఏడవకుండా చెప్పండి అని మదనరేఖ చెట్టుపై ఉన్న వారిని హెచ్చరించగా, అవిగో మంటలు, అవిగో ఎంత పెద్ద మంటలో, గాలికా మంటలు ఇటొస్తే మేమేమైపోవాలి అని వారు మరింత బిగ్గరగా ఏడుపులు ప్రారంభించారు. ఇదిగో నేను చెట్టుపైకొస్తున్నాను, మంటలెక్కడో తిలకిస్తాను అంటూ ఫణిరాజు చెట్టుపైకి ఎగబ్రాకుతూ ఉంటే, ఒరే ఒరే నందయ్య, పామురా పాము, మన దగ్గరికే మళ్ళీ వస్తుందిరా అని ఆనందయ్య భయంతో వణికిపోతుంటే, అటు భయంకరమైన మంటలు, ఇటు అంతకంటే భయంకరమైన కాలసర్పము, ఎలా చచ్చిపోతాను రోయ్ అని గోవిందయ్య తుట్రు పడుతూ అన్నాడు. మీకేం భయం లేదు, పాము మిమ్మల్నేం చేయదు, పడిపోకుండా కొమ్మలు పట్టుకొని నిబ్బరంగా కూర్చోండి అని క్రింద నిలుచొని ఉన్న మదనరేఖ చెట్టుపై ఉన్న సన్యాసుల్ని హెచ్చరించింది. కానీ వారికి నమ్మకమేది? ఒరే అంతా మోసం, అంతా దగా, తాచుపామేంటి, కరవకపోవటేంటి? ఓయబ్బో రెండు బార్లకు పైనే ఉందిరై అసలైన తాచు అని ఒక సన్యాసి అనగా, అదుగో వచ్చేసింది వచ్చేసింది, ఉరకండర్రా ఉరకండి అని ఒకరినొకరు హెచ్చరించుకొని సన్యాసులు ముగ్గురు చెట్టుపై నుంచి అమాంతం ఉరికేశారు. ఆ పామేదో మనల్ని మింగటానికే పుట్టింది, పరిగెత్తండి పరిగెత్తండి, దాని కళ్ళకందకుండా పారిపోవాలి, లేకుంటే పగబడుతుంది అనుకుంటూ ఆ ముగ్గురు సన్యాసులు వెనుదిరిగి చూడకుండా కాలి కొద్దీ పరిగెత్తారు. మదనరేఖ వారిని చూసి విరగబడి నవ్వుకుంటూ, పిచ్చి సన్యాసులు ముగ్గురిని చేర్చాడు ఆ దేవుడు అనుకుంటుండగా, వాళ్ళదేమొచ్చింది గాని ఈ చెరువులో, ఈ అధ్వానటపు అడవిలో అంత పెద్ద మంటలు ఎలా వచ్చాయి? నువ్వు కూడా పైకిరా, ఆ మంటలేవో చూద్దువుగాని అని ఫణిరాజు హెచ్చరించగా మదనరేఖ సైతము తన చీరని వెనక్కి విరిచికట్టి చెట్టెక్కి చూసింది. ఆ చేరువలో మహోజ్వలంగా మండుతున్న పెనుమంటలు కనిపించాయి. ఆమె విభ్రాంతురాలైంది. సన్యాసులు చెప్పింది నిజం. ఆ అదుగో నాన్న, ఆ మంటల దగ్గరున్నాడు వాడే ఏకనాథ్. ఆ మంటలు వాడే వేసుంటాడు. తాను తన నిజరూపంలోకి చేరుకున్నాడెప్పుడో. అడుగో, అంతకు ముందు వాడున్న విష్ణుశర్మ శరీరం కూడా అక్కడే ఉంది. వాడు ఆ శరీరాన్ని మంటల్లో భస్మం చేస్తాడు కాబోలు అని ఆమె మరికొంచెం నిదానించి చూసి, అదుగో నాన్న, సింహం కూడా కనిపించడం లేదు, చెట్టుకు కట్టిపెట్టుంటాడు. విష్ణుశర్మ నిజ శరీరాన్ని బూడిద చేస్తే అతనెప్పుడు సింహంగానే ఉండిపోవాలి. త్వరపడు త్వరపడు, సర్వనాశనమైతుంది. మనం ఆ విష్ణుశర్మ శరీరం కాలకుండా చేయాలి అని మదనరేఖ చెప్పిన తక్షణము ఫణిరాజు అతనితో పాటు ఆమె ఇద్దరూ చెట్టు దిగి మూడు అంగళలో మంటలు కనిపించే దిక్కుకు పరిగెత్తారు. ఒక బ్రహ్మాండమైన మద్ది వృక్షానికి బంధించబడిన సింహరూపంలోని విష్ణుశర్మ బంధనాలు తెంచుకోవటానికి పెనుగులాడుతున్నాడు. క్షణంలో గనక అతడు సింహరూపాన్ని వదిలి మంటల్లో వేయబడి భస్మం కానున్న తన శరీరంలోకి ప్రవేశించి ప్రతిక్రియ చేసుకోకపోయినట్లయితే అతడు శాశ్వతంగా తన నిజ శరీరాన్ని కోల్పోతాడు. అలా జరిగించాలనే ఏకనాథ్ తుఫాను సమయంలో మేఘమండలం నుంచి క్రింద పడిన వెంటనే సింహాన్ని వెదికి పట్టుకున్నాడు. ఇప్పుడు ఆఖరి ప్రయత్నంగా తానెప్పటిలాగున తన భద్రపరిచిన నిజ శరీరంలోకి చేరి విష్ణుశర్మ శరీరాన్ని దహనం చేయదలుచుకున్నాడు. కట్టెలతో ఒక పెద్ద చితిని అమర్చి దానికి నిప్పు ముట్టించి అన్ని వైపులా జ్వాలలు ప్రజ్వరిల్లే వరకు వేచి ఉండి, ఓరి గురుద్రోహి, నేను సర్వ విద్యా పారంగతుణ్ణి చేసినందుకు, నా విద్యలు నాకే అప్పగించి నాకెదురుకు తిరిగినందుకు ఫలితం చూసుకుంటున్నావా? కొద్ది క్షణాల్లో నీ శరీరము ఈ భయంకర జ్వాలల్లో పడి భస్మమైతుంది. ఇక నువ్వు శాశ్వతంగా ఈ సింహంలోనే ఉండు, లేక ఏ పందిగానైనా ఉండు అని చెట్టుకు కట్టబడి పెరుగులాడుతున్న సింహంతో ఏకనాథ్ కళ్ళనిప్పులు రాలుస్తూ తీక్షణంగా అనగా, అనవసరంగా పేలకు, నీ వంటి మహాపాపికి గురుస్థానం లేదు. నీ వంటి కపట సన్యాసికి, నీ వంటి తాగుబోతుకి, నీ వంటి వ్యభిచారికి సహాయం చేయటమే భగవంతుడి సంకల్పమైతే నేను వారించలేను. అదీకాక నేను ధర్మం కోసము, స్త్రీల మానరక్షణ కోసము, సాధు సజ్జన సహాయార్థము నిన్నెదిరించడం సత్యమైతే నేను చేసింది గురుద్రోహమే కాకుంటే నాలో నిజమైన ఆత్మబలమే ఉంటే నా శరీరము అగ్నిలో పడినా దగ్ధం కాదు, నువ్వు నన్నేమీ చేయలేవు అని సింహరూపుడు విముక్తి కోసం ఒకవైపున పెనుగులాడుతూనే ధైర్యంతో అనగా, ఓరి మూర్ఖుడా, నీ శరీరము అగ్నిబడి దగ్ధం కానై ఉంటే కళ్ళారా చూస్తూ ఉండి కూడా ఎందుకురా ఆ పొగరుబోతు మాటలు అంటూనే ఏకనాథు మహోగ్రుడై క్రిందబడి ఉన్న విష్ణుశర్మ శరీరాన్ని భయంకర జ్వాలల్లోకి విసరబోతూ ఉండగా అంతలోనే వచ్చిపడిన కాలసర్పము అతని కాళ్ళగుండా శరీరాన్ని చుట్టుకొంటూ ఉండటాన్ని గమనించిన ఏకనాథు జంకగుండా చేతిలోని విష్ణుశర్మ శరీరాన్ని మంటల్లోకి శక్తి కొద్దీ విసిరి తాను చుట్టుకుంటున్న ఫణిరాజు తలనొక చేతితోనూ తోకను ఇంకొక చేతితోనూ బలంగా అదిమిపెట్టి, ఓరి ఎవడువురా నువ్వు, నన్ను ఎదిరించగల శక్తి కూడా నీకుందా అని క్రోధోద్రేకంతో పళ్ళు పటపటా కొరుకుతుండగా అంతలో మదనరేఖ ఒక్క పరుగున పోయి మానుకు కట్టబడి ఉన్న సింహరూపుడి బంధనాల్ని విడగొట్టింది. విష్ణుశర్మ వెంటనే సింహరూపంతో మంటల్లోకి ఉరికి అక్కడ ఆ రూపాన్ని విసర్జించి తన నిజరూపంలోకి ప్రవేశించాడు. కాని మిన్నుముట్టే ఆ భయంకర జ్వాలలు అందులో కురికిన సింహరూపుణ్ణి చూసిన మదనరేఖ భయకంపితురాలై, తండ్రి, కార్యం మించిపోయిందే, ఇప్పుడిక కర్తవ్యమేమిటి? ఆ బ్రాహ్మణ వీరకుమారుడు ఆ పెనుమంటల్లో పడి దగ్ధం కావలసిందేనా అని అడగ్గా ఏకనాథుడి చేతుల్లో చిక్కి ఉన్న ఫణిరాజు మంటల్లో ఉన్న విష్ణుశర్మని ఉద్దేశించి, ఓయి బ్రాహ్మణ కుమార, పరిశుద్ధాత్ముడవై వెంటనే లక్ష్మీ నృసింహ స్తోత్రాన్ని జనించు, అగ్నిజ్వాలలు చల్లబడతాయి అని హెచ్చరించగా అగ్నిలో ఉన్న విష్ణుశర్మ ఆ ప్రకారము పరిశుద్ధాత్ముడై ఆ దేవుణ్ణి జపించగా మరు క్షణానికి అందరూ విభ్రాంతులయ్యేటట్లు ఎక్కడి మంటలక్కడ చల్లబడ్డాయి. విష్ణుశర్మ తన నిజరూపంతో చెక్కు చెదరకుండా యువతలికి వచ్చి ఫణిరాజుకు నమస్కరించాడు. స్వామి, ఈ సర్పరూపంలో సకాలాన వచ్చి నన్ను ఉద్ధరించిన తమరెవరు అని అడిగాడు. విషయమంతా మదనరేఖ చెబుతుంది. వెంటనే ఈ దుర్మార్గుడి మారణోపాయాల్ని ఆలోచించాలి. నా కంఠాన్ని అదిమి పట్టకపోతే వీడి పని ఈ పాటికేమయ్యుండేదో అంటున్న ఫణిరాజును తిలకించిన ఏకనాథుడు వికటాట్టహాసంతో, ఓ సర్పాదుముడా, నువ్వు కాదు, నీ లోకమంతా కదిలి వచ్చినా నన్నేమీ చేయలేదు. నా చేతుల్లో చిక్కిన నీ బతుకు ముందర చూసుకో. ఇప్పుడు అగ్నిలో నుంచి బయటపడ్డావు. ఓరి విష్ణుశర్మ, నువ్వు నాకు జన్మశత్రువ్వి. నేనెప్పటికైనా నీ గుండెల్లో నిద్రపోతాను, ఇది నిజం అని గర్జించిన గర్జనతో మదనరేఖ దద్దరిల్లి ఫణిరాజు ముఖంలోకి దీనవదనంతో చూసింది. ఫణిరాజు కొంచెం ఆలోచించి తమ సాంకేతిక భాషలో కుమార్తెకేవో చెప్పాడు. ఆమె ముఖం వికసించింది. మీరు తిరిగి వచ్చే వరకు నేను ఈ దుర్మార్గుణ్ణి విడవను, వీడు నన్ను విడవడు, ఇద్దరమూ ఇంతే, పోయిరండి అని ఫణిరాజు కూతురికి చెప్పిన మాటలు ఎవరికీ అర్థం కాలేదు. విష్ణుశర్మ ఏకనాథునిపైకి ఉరికి అతనికి శిరచ్ఛేదం చెయ్యి నొంకిస్తూ ఉండగా మదనరేఖ వారించి అతను చెయ్యి పట్టుకొని, ప్రయోజనం లేదు, నేను చెబుతానురా అని అతన్ని తనతో తీసుకుని పోయింది. విషకన్య జానపద నవల ఇరవై ఎనిమిదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.